క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొక మారు దేవుని వాక్యం పంచుకునే అవకాశం కలుగు చేసినందుకు దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మనందరము కూడా చిన్నప్పటి నుండి చర్చ్కి వెళ్తున్నప్పుడు కొంతమంది దైవజనులు దేవుణ్ణి వేరు వేరు నామములతో లేకపోతే పేర్లతో, హిబ్రూ భాష పేర్లతో పిలవటము, ప్రార్థన చేయటం మనము వింటూ వచ్చాము. మనము ఈరోజు దేవుని యొక్క నామములు, వాటి యొక్క అర్థములేంటో మనం చూద్దాము. ఆ విధంగా మనం దేవుని యొక్క నామములను తెలుసుకుని ఏంటంటే ఆయనకి ఎక్కువ సన్నిహితముగా మనం ఉండగలుగుతాము. ఆయన్ని మనం ఇంకా పరిపూర్ణముగా ఆరాధన చేయగలుగుతాము. పాత నిబంధనలో హెబ్రీ భాషలో లేకపోతే హెబ్రీయులు ఆరాధించిన దేవుడు నూతన నిబంధనలో మనము కూడా ఇప్పుడు ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే. ఈ వేరు వేరు నామముల ద్వారా దేవుని పిలవటం అంటే ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని వేరు వేరు కోణాల ద్వారా మనకి తెలియజేయటం అన్నమాట. ఆ విధముగా దేవుని యొక్క వ్యక్తిత్వము మనకి వేరు వేరు కోణాల ద్వారా తెలవటం వలన మనము ఆయన్ని ఇంకా అత్యధికముగా హృదయపూర్వకముగా ఆరాధించగలుగుతాము. ఆయన్ని మనము ఏలోహిం, యావే, ఎల్ ఎల్యోన్, Adonai, El Shaddai, El Olam, Jehovah Jireh, Jehovah Rapha, Jehovah Nissi, Kanna, Jehovah Mekaddishkem, Jehovah Shalom, Jehovah Sabaoth, Jehovah Ra, Jehovah Tsidkenu, Jehovah Shammah, ఇలాగ పేర్లు పెట్టి పిలవటం మనము చూస్తూ వచ్చాము, లేకపోతే వింటూ వచ్చాము. ఈ పేర్లు మనం తెలుసుకోవడం ద్వారా మనకి ఆయన ఎంత దగ్గరగా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. మన జీవితాల విషయంలో ఆయన ఎంత ఆలోచిస్తున్నాడు అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఈరోజు అన్ని మాటలను నేను ఇవాళ మాట్లాడట్లేదు, కానీ అన్ని నామముల గురించి ఈరోజు నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే అన్ని మాట్లాడినా మీరు గుర్తుంచుకోవటం కష్టం. అందుకే ముఖ్యంగా నేను మూడు నామములని నేను ఈరోజు ధ్యానం చేద్దాం అనుకుంటున్నాను. మిగిలినవి ఇలాగే సిరీస్ లాగా నేను అప్లోడ్ చేస్తాను. మొదటిగా ఏలోహిం అనే వాక్యం మనం చూద్దాము. ఏలోహిం అనే పదము యొక్క అర్థము, ఆయనకు ఆ పేరు పెట్టి హెబ్రీ భాషలో ఎందుకు పిలిచారనేది చూద్దాం మనం. హెబ్రీ భాషలో ఏలోహిం అంటే ప్రభువు, దేవుడు అని అర్థము, గాడ్. ఇది పాత నిబంధనలో అత్యధికంగా వాడబడిన పేరు. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనము హెబ్రీ బైబిల్లో తనాక్ అంటారు. ఆ బైబిల్లో మొదలైంది ఈ పదముతోనే. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఉంటుంది. ఇక్కడ ఆ హెబ్రీ భాషలో చూస్తే ఏలోహీం అని ఉంటుంది అనమాట. ఈ ఏలోహీం అంటే మూలార్థము ఏంటంటే బలము, లేకపోతే శక్తి అని అర్థము. ఈ ఏలోహీం దేవునికి హద్దులు లేవు, అనంతుడు ఆయన, పరిమితులు లేవు, సర్వశక్తి గల దేవుడు ఆయన. ఆయనే సృష్టికర్త, ఆయనే మనల్ని నిలబెట్టువాడు, మన భారము మోసే మోసేవాడు, ఆయనే సర్వోన్నతమైన న్యాయాధిపతి. ఈ అర్థాలన్నీ కూడా ఏలోహిం ద్వారా మనకు వస్తుంది. మనము గమనించాల్సింది ఏంటంటే ఈయన మన హృదయ అంతరంగంలోని విషయాలు కూడా తెలుసుకోనగలిగిన దేవుడు. ఏడవ కీర్తన తొమ్మిది పది వచనాలు చూసినట్లయితే, ఏడవ కీర్తన తొమ్మిది పది వచనాల్లో, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడు ఉన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు శిలువ మీద పలికిన మాటల్లో ఆయన ఆ నొప్పి, ఆ బాధ, మన పాపములన్నింటినీ ఆయన మీద వేసుకున్నప్పుడు ఆయన పలికిన మాట ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని చెప్పి మార్కు సువార్త పదిహేను ముప్పై నాలుగులో ఉంటుంది మనకి. ఈ ఏలోయి ఏలోయి అంటే కూడా ఏలోహీంకి అర్థమే. అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. ఇంకా చాలా ఉంది, ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడాలంటే చాలా సమయం పడుతుంది, కానీ నేను క్లుప్తముగా చెప్తున్నాను మీకు. ఏలోహిం అంటే సర్వశక్తి గల దేవుడు, పరిమితులు లేని దేవుడు, మన యొక్క సృష్టికర్త, మన భారమును మోయువాడు, అత్యున్నత లేకపోతే సర్వోన్నతమైన న్యాయాధిపతి, మన హృదయములను తెలుసుకుని దేవుడు అని అర్థం వస్తుంది. తర్వాత మనము యావే అని పేరు పిలిచి పిలవటం కూడా మనం చూస్తున్నాము మన దేవుణ్ణి. యావే అంటే అర్థం ఏంటో కూడా మనం చూద్దాము. ఈ యావే అనే మాట లేకపోతే నామము ఆరు వేల ఎనిమిది వందల సార్లు పాత నిబంధనలో పలకబడి ఉంది. కేవలం ఎస్తేరు, ప్రసంగి, పరమగీతములు ఈ మూడిట్లో తప్ప మిగతా వాటి అన్నిట్లో కూడా యావే అనే పదం మనకు కనపడుతుంది. యావే అనే పదాన్ని వాళ్ళు ఎంత పవి పవిత్రంగా ఆలోచించే వాళ్ళంటే యూదులు గట్టిగా పలకటానికి కూడా భయపడేవాళ్ళు. అంత పవిత్రంగా ఆ పదాన్ని వాళ్ళు అనుకునేవారు, ధ్యానం చేసేవాళ్ళు. కొంతకాలం గడిచిన తర్వాత యావే అనే పదము వాడటం ఆపి ఎదోనాయ్ అనే పదం వాడటం మొదలుపెట్టారు. ఆ నామము వాడటం మొదలుపెట్టారు. ఎడోనాయ్ అంటే నా దేవా అని అర్థము. ముఖ్యంగా మాట్లాడే సమయంలో, సంభాషించే సమయంలో ఇలాగా పలికేవారు అన్నమాట. క్రీస్తు క్రీస్తు శకము డెబ్బై సంవత్సరంలో దేవాలయము పడగొట్టిన తర్వాత ఎక్కువగా యాభై యాభై బదులు అడోనాయ్ అనే పదము వాడటము జరుగుతూ వచ్చింది. అందుకే మనకి ఈ యాహ్వే అనే పదము కరెక్ట్గా ఎలా ఉచ్చరించాలో మనకి తెలియదు. ఈ యాహ్వే అనే పదం ఏంటంటే దేవుడు మనల్ని, ఆయన ఎంచుకున్న జనాంగాన్ని రిడీమ్ చేశాడు, విడుదల కలుగు చేశాడు అని అర్థం వస్తుంది. నిర్గమకాండము మూడో అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనాలు చూసినట్లయితే, ఇప్పుడు నేను అవన్నీ చదవట్లేదు. నిర్గమకాండం మూడు పదిహేను నుండి పదిహేను పదమూడు నుండి పదిహేను వచనాల్లో ఆ యావే అనే పదం మనము చూస్తూ ఉంటాం. అక్కడ మొదటి మొట్టమొదటిసారి వాడబడింది అది. అదంతా చదివిన తర్వాత చివరిలో మనకి ఆ యావే అనే పేరుతోనే తరతరములు ఆయన మనకి గుర్తుండే విధముగా ఆయన ఇష్టపడ్డాడు, దేవుడు ఇష్టపడ్డాడు.
ఇవాళ నేను మూడో విషయము, మూడో నామము కూడా ఇవాళ నేను చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఎల్ ఎల్యోన్. ఎల్ ఎల్యోన్ అంటే సర్వోన్నతమైన, మోస్ట్ హై అని అర్థం వస్తుందన్నమాట. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరు అధ్యాయం పంతొమ్మిది వచనంలో అయి ఉంటాయి అన్నమాట. ఎల్ అంటే ఏంటంటే ఏలోహింని తగ్గించి చెప్పడం, కుదించిన పదమే ఏలోహింని. అంటే ఇది ఎల్ ఎల్యోన్ అంటే దేవుని యొక్క శక్తి లేదా బలాన్ని తెలియజేస్తుంది అనమాట. అతి పరిశుద్ధమైన అని చెప్పే విధంగా అతి ఉన్నతమైన, సాధారణము, ఉన్నతము, అతి ఉన్నతము, సూపర్లేటివ్ అంటాం ఇంగ్లీష్లో. ఈ ఆ విధంగా అయినా అతిశక్తి గల దేవుడు అని కూడా అర్థం వస్తుంది అనమాట. స్ట్రాంగెస్ట్ అని అర్థం వస్తుంది అనమాట. The most high God, అత్యున్నతమైన దేవుడు అని అర్థం వస్తుంది. ఎల్ ఎల్యోన్ మనం చూసినట్లయితే ఆయన ఆకాశమునకు భూమికిని సృష్టికర్త యగు సర్వోన్నతుడైన దేవుడు అని మనం చదువుతున్నాం ఆదికాండం పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనంలో. ఎల్ ఎల్యోన్ అని చెప్పి దేవుని పిలవటం ద్వారా మనము ఆయనకి హద్దులు లేవు, పరిమితులు లేవు అని మరొకసారి మనం గుర్తు చేసుకుంటున్నాము. ఆయనకున్న శక్తి దేశాలతో ఆగిపోదు, ఈ భూమండలంతో ఆగిపోదు, పరలోకంతో ఆగిపోదు, ఆత్మజీవులు లేకపోతే భౌతిక జీవులు మనలాంటి వారి ద్వారా అది ఆగిపోదు, అక్కడితో ఆగిపోదు ఆయన యొక్క శక్తి. దేవదూతలు దయ్యములు కన్నా ఎక్కువ అధికమైన పరిమితి లేని వ్యక్తిగా ఆయన మనం చూస్తున్నాం. మనం ఆయనకున్న అధికారానికి సమయముతో పని లేదు, దూరముతో పని లేదు. ఈ అనంతర సృష్టిలో ఆయనకి ఎటువంటి ఆటంకంబు లేదు, ఆయనకి అంత అధికారము ఉంది. ఈ ఎల్ ఎల్యోన్ అనే పేరు పెట్టి పిలువబడుతున్న మన దేవుడు, మన ప్రభువు, ఆయనకి అబ్రహాముకి మధ్యలో జరిగిన మరి ఆ ప్లెడ్జ్ లేకపోతే ఒప్పందము లేకపోతే ఆ ఓత్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. అబ్రహాము మరి లోతుని ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత అబ్రహాం వెళ్ళి ఏం చేశాడు? ఆ రాజులందరినీ ఓడించి లోతుని వెనక్కి తీసుకురావడం మనం చూస్తున్నాం. ఆ లోతుని వెనక్కి తీసుకొస్తున్న సమయంలో షాలేము రాజు అయిన మెల్కీసెదెకు అబ్రహాముని కలవటం మనము ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నాం. అక్కడ మెల్కీసెదెకు అబ్రహాముని కలిసి, ఈ మెల్కీసెదెకు ఎవరు?
హై ప్రీస్ట్, దేవుని యొక్క ఆలయానికి హై ప్రీస్ట్గా ఉండటం మనం చూస్తున్నాము. రాజు, అదేవిధంగా ఆయన యాజకునిగా చూస్తున్నాము. ఈయన రాజక యాజకుడు అని చెప్పచ్చు మనం. ఈయన మెల్కీసెదెకు వచ్చి అబ్రహాము దగ్గర అబ్రహామును దీవించడం మనం చూస్తున్నాము. అక్కడ గమనించాల్సింది ఏంటంటే, నలుగురు రాజుల్ని మరి అబ్రహాం ఓడించి వెనక్కి వస్తున్నప్పుడు మళ్ళీ ఆ రాజులు కక్ష పెట్టుకుని మళ్ళీ వచ్చి యుద్ధం చేసే అవకాశం ఉంది కదా. ఆ భయము బహుశా అబ్రహాం గుండి ఉంటుంది, బయటికి పల చెప్పలేదు. కానీ అబ్రహాం ఇక్కడ ఏం చేశాడు? మెల్కీసెదెకు వచ్చినప్పుడు, ఆ మెల్కీసెదెకు వచ్చి అబ్రహాంను ఆశీర్వదించినప్పుడు మనకేం అర్థమవుతుంది? అబ్రహాముకి తనకున్న శక్తి ద్వారా కాకుండా దేవుని యొక్క శక్తి ద్వారానే నలుగురు రాజుల్ని తను ఓడించగలిగాడు అన్న విషయము మెల్కీసెదెకు ఒక విధంగా గుర్తు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అబ్రహాము భయపడుతున్న విధము చూసినప్పుడు మనకి తన మరి ఆ సొదొమ రాజు యొక్క ఆఫర్, సొదొమ రాజు వచ్చి నా దగ్గర కూడా మీరు తీసుకోమని చెప్పినప్పుడు, నీ నీవేమొద్దని చెప్పినప్పుడు అబ్రహాము, దేవుడు అబ్రహాముకి దర్శనంలో కనపడి ఆదికాండం పదిహేను ఒకటి అధ్యాయం ఒకటో వచనంలో ఏం చెప్తున్నాడు? నేను నీకు రక్షణ కేడముగా ఉంటాను అని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాము. ఆ విధముగా ఎల్ ఎల్యోన్ దేవునికి అబ్రహాం మధ్యలో సంభాషణ జరిగింది. ఆయన వాగ్దానము చేయటం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎల్ ఎల్యోన్ and demonic activity. Demonic activity అనేది దయ్యముల యొక్క పనితీరు. ఈ సర్వశక్తి గల దేవుడు అంతకుముందు మనం చదువుకున్న విధంగా, నేర్చుకున్న విధముగా దయ్యములకు కూడా అతీతుడు ఆయన. ఆయనకి మించిన బలం కలిగిన వ్యక్తి ఎవరు లేరు. ఈ పరలోకములో భూలోకంలో ఉన్నవన్నీ కూడా ఆయనవే, ఆయన ఆధీనంలో ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఒకానొక సమయంలో యేసుక్రీస్తు వారు గలిలయ సముద్రాన్ని దాటి అవతలికి వెళ్ళినప్పుడు అక్కడ గెడరీన్స్ అనే ప్రదేశంలో దయ్యములు పట్టిన దయ్యముల సమూహము తనలో ఉన్న ఒక వ్యక్తిని యేసుక్రీస్తు వారు కలవటం చూస్తున్నాం మనం. అక్కడ కల్ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ దయ్యములన్నీ కూడా యేసుక్రీస్తు వారితో ఏమంటున్నాయి?
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు, మీతో ఏం మా మాతో మీకు ఏం పని అని చెప్పి గట్టిగా కేకలు వేస్తున్న సమయంలో యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తిని ఆ దయ్యముల సమూహం నుండి విడుదల కలుగు చేసి ఆ దయ్యములన్నింటినీ ఆయన అక్కడున్న పందుల గుంపులో పంపించాడు ఆయన. దీన్ని బట్టి మనకేమవుతుంది? ఆయనకి అన్నిటి మీద అధికారం ఉంది. సో ఎల్ ఎల్యోన్ అంటే సర్వశక్తి గల, లేకపోతే అత్యున్నతమైన దేవుడు అని కూడా అర్థం వస్తుంది. సో ఈరోజు మనము మూడు విషయాలు నేర్చుకున్నాము ఆయన పేర్ల విషయంలో. ఎలోహిం అని అంటే ప్రభువు అని అర్థము, లేదా దేవుడు అని అర్థము. ఆయనే ఆది నుండి ఉన్న వ్యక్తి దేవుడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించిననుంటుంది. ఆయనే సృష్టికర్త, ఆయనే సర్వోన్నతమైన న్యాయాధిపతి, ఆయనే మన భారమును మోస్తున్న వ్యక్తిగా మనం చూస్తున్నాము. యావే అంటే అతి పరిశుద్ధమైన అని మనం చూడొచ్చు. మరి ఆయన మనల్ని విడుదల కలుగజేసిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. ఆయన జనాంగంని తరతరములు ఆ పేరుతో పిలువబడాలని ఆయన కోరుకుంటున్నాడని మనం చూస్తున్నాము. తర్వాత ఎల్ ఎల్యోన్, ఎల్ ఎల్యోన్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ అన్నమాట. అది ఇంగ్లీష్లో మనం చెప్తాం, సర్వశక్తి గల ప్రభువు అని అర్థం వస్తుందన్నమాట. ఆయనకి ఎటువంటి బౌండరీస్ లేవు, ఆయన్ని మనము దేంట్లోనూ ఉంచలేము. ఆయనే సర్వోన్నతుడైన దేవుడు, ఆయనకి పరిమితులు లేవు. పైన ఆకాశం అవనండి, కింద భూమి అవనండి, నీళ్ళల్లో అవనివ్వండి, దేవదూతలు, దయ్యములు, జీవరాశులన్నీ కూడా ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. ఆ విషయాలు మనము ఈరోజు నేర్చుకున్నాము. మరి నెక్స్ట్ మిగతా వాటి గురించి మనం నేను నెక్స్ట్ సర్మన్లో షేర్ చేస్తాను. మరి దేవుడి వాక్యాన్ని దీవించును గాక.